ఇప్పుడు చెప్పండి వరుసగా, ఎవరిని ఎరుగున్నాడో వారిని పిలుస్తాడు. ఓకే, ఏం ఎరుగున్నాడు? ఈ సృష్టిలోనంట అందరి పిల్లల్లో కొందరు పిల్లలంట ఆయన్ని ప్రేమిస్తారంట, కొందరు ప్రేమించరంట, కొందరు ప్రేమిస్తారంట. ఆ ప్రేమించే పిల్లలందరిని దర్శించుకొని గ్రేడ్ చేసుకుంటున్నాడు, డివైడ్ చేసుకుంటున్నాడు. రండి, నేనంటే నీకు ఇష్టమా? నేనంటే నీకు ఇష్టమా? బాప్తిస్మానికి నీళ్ళలోకి వచ్చినప్పుడు ఎందుకు తీసుకుంటున్నావు బాప్తిస్మం అంటే ఒక్కొక్క బిడ్డ చెప్తుంది, నేను యేసయ్య దగ్గరికి వెళ్ళాలి, నాకు యేసయ్య కావాలి. ఎందుకని యేసయ్య కావాలంటే యేసయ్య నాకు ఇష్టమైన వాడు, యేసయ్య నన్ను ప్రేమించి ప్రాణం పెట్టాడు, నేను కూడా యేసయ్యని ప్రేమిస్తున్నా. నన్ను ప్రేమించి ప్రాణాధికంగా నన్ను ప్రేమించిన నా యేసయ్య నాకు కావాలి, నేను ఆయన కోసం బతకాలి, నేను ఆయనతోనే ఉండాలి అని చెప్తాడు. ఇలాంటి దేవుని ఎడల ప్రేమ కలిగిన బిడ్డల్ని కొంతమందిని చూశాడు ఆయన. చూసిన వాళ్ళని నిర్ణయించాడు. ఈ గుండెలో నా పట్ల ప్రేమ ఉంది, ఈ గుండెలో నా వార్త అందిందంటే ప్రేమ పుట్టిద్ది, నా మాట అందించానంటే ప్రేమ పుట్టిద్ది, నా ప్రేమ తెలుసుకున్నాడంటే ఇక నన్ను ప్రేమించడం మొదలు పెడతాడు, నా ప్రేమ తెలుసుకుందంటే ఇక నన్ను వదిలిపెట్టదు. ఇప్పటిదాకా నా ప్రేమ అర్థం కాక తిరుగుతుంది పిచ్చిది, ఇప్పటిదాకా నా ప్రేమ అర్థం కాక తిరుగుతున్నాడు పిచ్చివాడు. నా ప్రేమ అర్థమైందంటే ఇక ఎవడిని లెక్క చేయడు, దేన్ని లెక్క చేయడు, వచ్చేస్తాడు నా దగ్గరికి, నాతోనే ఉంటాడు నా కుమారుడు. దూతలతో కూడా మాట్లాడతాడు ఆయన. వాడు అంత చెత్తగా తిరుగుతున్నాడు, వాడు ఎట్లా మారుతాడంటే నా వార్త అందలేదు వాడికి, నా మాట అందిందనుకో, నా వార్త అందిందనుకో, ఆటోమేటిక్గా నా వైపు తిరుగుతాడు, చూస్తారా అని చూపిస్తాడు.
If you were born between 1980 and 2000, तो Axis Max Life लाया है एक सॉलिड टर्म प्लान।
ఈ కార్యాలను దేవదూతలు కూడా తొంగి చూడగోరుతారు. ఈ కార్యాలు ఎట్లా జరుగుతాయి? వాడు అంత చెత్తగా తిరుగుతున్నాడు, ఎలా మారతాడు? ఈ అమ్మాయి ఇంత పిచ్చిగా ప్రవర్తిస్తుంది, ఎలా మారిద్ది అంటే ఆయన వార్త అందినప్పుడు ఆ మాట మనకు వెలుగు కలిగించింది. అప్పుడు మనం దేవుని ఎడల ప్రేమను కలిగి ఉంటాం. నేను తనను ప్రేమించి ప్రాణం పెట్టానన్న వార్త నా కుమారునికి కుమార్తెకు చేరితే చాలు, ఇక వాళ్ళు నన్ను ప్రేమించటం మొదలు పెడతారు అనే గుంపులో నిన్ను నన్ను ఎరిగి ఉన్నాడు ఆయన. కాబట్టి మారు మనసు పొంది రక్షణ పొంది దేవుని ఎడల విధేయత చూపిన మనమందరం ఏ లిస్టులోకి వచ్చామంటే, ఇప్పుడు మీరే చెప్పండి, దేవుని ప్రేమించు వారి లిస్టులోకి వచ్చాం.
ఏ లెక్కలోకి వచ్చాం? దేవుని ప్రేమించిన వారి లెక్కలోకి వచ్చాం. దేవుని ప్రేమించబట్టేగా అబ్బాయి ఎడదాకా వచ్చావు నువ్వు. దేవుని ప్రేమించబట్టేగా దేవుని దగ్గర ఉండాలని బాప్తీసమం ఉందా? దేవుని మీద ప్రేమ లేకపోతే, దేవుని మీద ఇష్టం లేకపోతే అసలు ఏడెందుకు వస్తావు? బజార్లో మీద తిరుగుతావు. దేవుని మీద ప్రేమ లేకపోతే, ఇష్టం లేకపోతే బాప్తిస్మానికి ఎందుకు వస్తావు? పాపంలో బ్రతుకుతావు. ఆ చెత్త నాకొద్దు, నాకు దేవుడే కావాలని వచ్చావంటే నీకెవరు ఇష్టమైపోయారు? నీకెవరి మీద ప్రేమ కలిగింది? ఏమంటావు?
ఒక కోటి ఐశ్వర్యం నన్ను వెదకి వచ్చిన నీకది సమమౌనా? ఒక కోటి ఐశ్వర్యం నన్ను వెదకి వచ్చిన నీకది సమమౌనా? సంపద సిరి సంపద, సంపద సిరి సంపద, యేసయ్యా నిన్ను గూర్చిన తలంపులే నాకు, యేసయ్యా నిన్ను గూర్చిన తలంపులే నాకు, నీ సన్నిధే
పెన్నిది దేవా,
నీ సన్నిధే.
పెన్నిది దేవా.
బాయ్, నా దగ్గరికి రావాలి, నాతో బతకాలంటే అన్నీ మానుకోవాలి, అన్నీ మానేసేయాలమ్మాయి. అంటే ఇవన్నీ సంఖ్యలలా పట్టి పీడిస్తున్నా, వాటిని వదలలేని పరిస్థితి అయినా సరే ప్రభా వదిలేస్తాలే తండ్రి, అన్నీ వదిలేసుకుంటానయ్యా, నువ్వే కావాలయ్యా అని వచ్చి ఆయన పాదాలు పెనేసుకున్నావు చూడు. ఆయనకి తెలుసు నువ్వు ఎన్ని లింకుల్లో ఉన్నావు, అయినా సరే అవన్నీ వదిలేసుకోవటానికి ఇష్టపడే వచ్చి ఆయన కాళ్ళు పట్టుకున్నావు. ఇంకా నిన్నెట్టు వదిలిపెడతాడు? నిన్నెట్టు వదిలిపెడతాడు ఇంకా? చెప్పు, ఒక్కసారి చెప్పు. అర్థమవుతుందా నేను చెప్పేది? ఎంతమందికి అర్థమవుతుంది? స్తోత్రం చెప్పండి, ఇంకోసారి చెప్పండి. బాగా చెప్పారు, అద్భుతం. ప్రియులారా, ఇక పాయింట్కి వస్తా. ఇప్పుడు మనందరం ఏ లిస్టులోకి వచ్చాం? దేవుని ప్రేమించు వారిలోకి వచ్చాం. ఇలా ప్రేమిస్తామని ముందే ఎరిగి నిర్ణయించి పిలిచాడు. నీకోసం కనిపెట్టుకున్నాడు, వెతికి వెతికి నిన్ను పిలుచుకున్నాడు. ఆ పిలుచుకున్న తర్వాత సంగతి ఏంది మరి? నెక్స్ట్, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను. ఇప్పుడు మరి బాప్తీసం ద్వారా జరుగుతుంది అదే. అప్పటిదాకా పాపి, బాప్తిస్మం పొందకముందు వీరయ్య బ్రాకెట్లో పాపి.